చాలామంది ఈ మధ్య ఈ మధ్య ఏమిటి చాలా కాలం నుంచి కూడా చూస్తున్నాను, భగవంతుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టినప్పుడు వాటికి కుంకుమ బొట్లు పెడుతున్నారు. కుంకుమ బొట్లు పెట్టి వాటిని భగవంతుడికి nivedana చేస్తున్నారు. అది మహా పాపం. ఎందుకంటే అంటే మనం తినే తిండిలో ఎవరైనా అంత ఇసుక తీసుకొచ్చి వేస్తే మనకెంత బాధ కలుగుతుంది. అలాగే భగవంతుడికి పెట్టేటువంటి నైవేద్యన కొబ్బరి కొబ్బరి చిప్పలకు కుంకుమ బొట్లు పెట్టినా కూడా అంతే మహాపాపం కలుగుతుంది. అసలు కుంకుమ బొట్లు ఎప్పుడు పెడతారయ్యా అంటే ఏదైనా గుమ్మాలు ఎత్తినప్పుడు కావచ్చు, నూతన గృహంలో ఏదైనా హోమాల్లో కావచ్చు, లేదా యంత్ర ప్రతిష్టలు కావచ్చు, ఏదైనా ప్రతిష్టలు కావచ్చు, వాటికి బలిహరణ చేసిన తర్వాత కొబ్బరికాయ నిమ్మకాయలు కూడా కొడతారు. కొట్టిన తర్వాత వాటికి కాస్త పసుపు కుంకుమ వేసి వాటిని అలా పక్కన పెట్టేస్తారు, బలిహరణ ఇస్తారు ద్వారాల దగ్గర. అప్పుడు మాత్రమే పసుపు కుంకుమ పెట్టాలి. మరి వేరెప్పుడు వేరెప్పుడు అసలు పసుపు కుంకుమ కొబ్బరి చిప్పలకు పెట్టరాదు. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.